హాయ్, హలో, నమస్తే. Welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే PMEGP లోన్కు ఎలా అప్లై చేయాలి అనేది ఈరోజు మన టాపిక్ అండి. ఈ టాపిక్లోకి నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, please subscribe my YouTube YouTube channel. విద్యా, ఉద్యోగ, ఉపాధి ఎన్నో యూస్ఫుల్ వీడియోలు మీ ముందుకు వస్తాయి కాబట్టి please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చేద్దాం. ఈరోజు మనం పిఎంఈజీపీవై గత వీడియో పిఎంఈజీపీవై స్కీమ్ తెలుసుకోవడం జరిగిందండి. అయితే ఈ వీడియోలో వచ్చేసి మనము ఈ పిఎం చేయాలి, ఆన్లైన్ ద్వారా చేయాలి. అయితే అది ఏ విధంగా చేయాలని తెలుసుకుందామండి క్లియర్గా. నెక్స్ట్ వచ్చేసి మనము గూగుల్ ఫామ్లోకి వెళ్దామండి. పిఎంఈజీ PMEGP అని టైప్ చేసి ఎంటర్ చేసి ఈ విధంగా వస్తుందండి. దీనికి సంబంధించి PMEGP స్కీమ్కు సంబంధించి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూసుకోవచ్చండి, Ministry of Micro Small and Medium Enterprises Government of India అని ఇక్కడ వచ్చేసింది. Employment generation programme P M E G P అనేది మన స్కీమ్కు సంబంధించి అండి. అయితే దీని లోపల మొట్టమొదట మనం అప్లై చేయాలనుకుంటే ఇక్కడ అప్లికేషన్ ఫర్ న్యూ యూనిట్ అని అప్లై చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆల్రెడీ అప్లై చేసి మళ్ళీ ఇంకేదైనా మరిన్ని వివరాలు అందించాలనుకుంటే రిజిస్టర్డ్ అప్లికెంట్ దగ్గరికి వెళ్ళాలి. అలాగే ఒక్కోసారి PMEGP లోన్ తీసుకున్న తర్వాత అది మొత్తం క్లియర్ అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకోవాలనుకుంటే ఇక్కడ నుండి అప్లై చేసుకోవాలండి. ఇక నెక్స్ట్ వచ్చేసి నోడల్ ఆఫీసర్లకు సంబంధించి వాళ్ళు ఇక్కడ లాగిన్ చేసుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి ఈడిపి ట్రైనింగ్ సెంటర్కి సంబంధించి డీటెయిల్స్ కొరకు వాళ్ళు ఇక్కడ తీసుకుంటారు, లాగిన్ అవుతారు. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి బ్యాంక్ ఆఫీషియల్ ఇక్కడ నుండి లాగిన్ అయ్యి మన డీటెయిల్స్ పర్యవేక్షిస్తారు. ఇక మీకు ఇక్కడ వచ్చేసి ఈడిపి ట్రైనింగ్కు సంబంధించి కూడా మీకు చాలామంది చాలా డౌట్లు అడుగుతుంటారండి. దానికి సంబంధించి నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. నెక్స్ట్ వీడియో కూడా కంపల్సరీ చూడాల్సిందే కోరడమైనది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈరోజు మనకు టాపిక్ ఏంటంటే PMEGP లోన్కు సంబంధించి ఏ విధంగా అప్లై చేయాలనేది చూసుకున్నట్టయితే ఇక్కడ అప్లికేషన్ ఫర్ న్యూ యూనిట్ ఉంది కదండి, ఇక్కడ అప్లై దగ్గర క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకు ఈ విధంగా వస్తుందండి, అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. దీనికి సంబంధించి పూర్తిగా చూసుకున్నట్టయితే ఇక్కడ మొట్టమొదట ఆధార్ కార్డు నెంబర్ ఎంట్రీ చేసేది ఉంటుంది. దాని తర్వాత ఎన్రోల్మెంట్ ఆధార్ కార్డు నెంబర్ లేకుంటే కనుక ఈఐడి నెంబర్, ఎన్రోల్మెంట్ నెంబర్ ఇక్కడ ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా నేమ్ ఆఫ్ the applicant అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి స్పాన్సరింగ్ ఏజెన్సీ ఎవరు, కేవీఐసా, కేవీఐబిఆ, డిఐసా, ఇది సెలెక్ట్ చేసుకునేది ఉంటుంది. తర్వాత స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి. స్టేట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత డిస్ట్రిక్ట్ సెలెక్షన్ చేసుకోవాలి. అక్కడ నుండి మనకు ఇండివిజువల్, టీమ్ వైజ్గా, గ్రూప్గా అనేది ఇక్కడ అడుగుతుంది. తర్వాత జెండర్ అడుగుతుందండి, మేల్ ఫీమేల్ ఇక్కడ ఎంట్రీ చేసుకోవాలి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. తర్వాత social category plus special category ఏదన్నా ఉంటే, education qualification, communication address, phone నెంబర్లు, రెండు ఫోన్ నెంబర్లు ఇవ్వాలండి. ఆ తర్వాత మెయిల్ ఐడి ఇవ్వాలి ఇక్కడ. తర్వాత PAN card number, unit location కూడా అడుగుతుంది కాబట్టి అది కూడా ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి టైప్ ఆఫ్ యాక్టివిటీ, మనం ఎటువంటి మ్యానుఫ్యాక్చరింగా, సర్వీసా, ట్రేడింగ్ అనేది మనం ఇక్కడ ఇచ్చేది ఉంటుంది. సో దానికి సంబంధించి ఇక్కడ చూసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి ఇండస్ట్రీకి సంబంధించిన మన పేరు ఏదైతే షాప్ పేరు లేదా యాక్టివిటీకి సంబంధించి మనం ఒక పేరు పెట్టుకుంటాం కదా, అది ఇక్కడ ఇవ్వాలండి. ఈడిపి ట్రైనింగ్ అయ్యిందా కాలేదా అనేది ఇక్కడ అడుగుతుంది. ఆల్రెడీ అయ్యి ఉంటే ఎస్ అని పెట్టాలి, లేదంటే నో అని పెట్టాలి. అయితే ట్రైనింగ్ ఈడీ తర్వాత మాత్రమే మనకు అవుతుంది కాబట్టి కంపల్సరీ అది పూర్తి చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఆ ఈడిపి ట్రైనింగ్ తర్వాత ప్రాజెక్ట్ కాస్ట్ ఎన్ని లక్షలు అనేది మనం ఇక్కడ మెన్షన్ చేసేది ఉంటుంది. తర్వాత మనం మన బ్యాంకు ఏదైతే ఉంటుందో ఆ బ్యాంకుకు సంబంధించి ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఏ బ్యాంకు అనేది కూడా ఇక్కడ పెట్టేది ఉంటుంది. తర్వాత ఆల్టర్నేటివ్ ఫైనాన్సింగ్ బ్యాంక్ ఇక్కడ ఇచ్చే ఉంటుంది డీటెయిల్స్. తర్వాత ఇట్లాంటి డీటెయిల్స్ అయిన తర్వాత సేవ్ అప్లికేషన్ డేటా అని కొట్టాలండి ఇక్కడ. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు ఏమొస్తుందంటే ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది ఇక్కడ ఓపెన్ అవుతుందండి. ఇవన్నీ చూసుకున్న తర్వాత నెక్స్ట్ స్టెప్లో వచ్చేసి మనకు మోడల్ ప్రాజెక్ట్స్ వస్తాయండి ఇక్కడ. అంటే ప్రాజెక్ట్ ఏ విధంగా ఉంటుంది అనేది రకరకాలుగా ఉంటాయి. మన ప్రాజెక్ట్ కాస్ట్ని బట్టి ఇవి మోడల్ ప్రాజెక్ట్ కాస్ట్ మనకు అవసరం అయితే చూసుకోవడానికి వీలుగా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి దీనికి వీడియో ట్యూటోరియల్, దీనికి నెక్స్ట్ డీటెయిల్స్. ఈ విధంగా నాలుగు స్టెప్లు ఉంటాయండి.
ఇంకా డీటెయిల్స్ అన్నీ చూడవచ్చండి. ఇవి డీటెయిల్స్ తర్వాత మనకు నెక్స్ట్ వచ్చేసి మనకు కొన్ని సర్టిఫికెట్లు అప్లోడ్ చేయమని అడుగుతుందండి. Aadhaar card, PAN card, I D proof ఇట్లాంటివన్నీ అప్లోడ్ చేయాల్సి ఉంటుందండి. మన ఎడ్యుకేషన్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ ఇట్లాంటివన్నీ ఎంట్రీ చేసిన తర్వాత ఫైనల్ సబ్మిషన్ చేసేది ఉంటుంది. ఫైనల్ తర్వాత ఒక ప్రింట్అవుట్ తీసుకెళ్ళి బ్యాంక్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మనకు లోన్ షా ఆర్బీఓ సెంటర్కి వెళ్తుంది అండి. అక్కడ నుండి మన ఫంక్షన్ కంటే ముందు మనకి ఈడిపి ట్రైనింగ్ సర్టిఫికేట్ అడుగుతారు. ఆ ట్రైనింగ్ సర్టిఫికేట్ నెక్స్ట్ వచ్చేసి మనకు లోన్ శాంక్షన్ అయిపోతుంది. ఆ సర్టిఫికేట్ ఇచ్చి మనం మెటీరియల్ ఏదైతే తెచ్చుకుంటామో దానికి సంబంధించి తెచ్చుకున్న పని వెరిఫికేషన్, ఆ తర్వాత ఫైనల్ ఫైనల్గా మనకు ఈపీ లోన్కు సంబంధించి ఇలా సబ్సిడీ అనేది కొంత మొత్తము అది చేయడం కోసం మనకు ఒక లెటర్ PMEGP ఆఫీస్కు సంబంధించి సబ్మిట్ చేసినట్టంటే మనకు ఇదండి ఈ రోజుకు సంబంధించిన వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.